Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొనుము, నా ఆజ్ఞలను గైకొను యెడల నీవు బ్రతుకుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము దైవ సేవకుల ద్వారా లేక మన వాక్య ధ్యానములలో అనేక సార్లు దేవుని మాటలు వింటూ ఉంటాం. కానీ ఆ మాటలను మన హృదయంలో భద్రము చేసుకొనక తప్పిపోతూ ఉంటాం. ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి ఇచ్చే వాగ్దానము గమనించారా? నీవు నా మాటలను చెవియొగ్గి నీ హృదయం అందు వాటిని గట్టిగా పట్టుకొనుము, అప్పుడు నీవు పాపము చేయజాలవు. అంతేకాదు, నా ఆజ్ఞలను గైకొని యెడల నీవు చనిపోక బ్రతుకుదువు అని సెలవిస్తున్నాడు. ప్రియ సహోదర సహోదరి, దేవుని ఆజ్ఞలు మనము అనుసరించినప్పుడు జీవ మార్గంలో నడుస్తాము. ఈనాడు ఒక షరతుతో కూడిన వాగ్దానము పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. మనము ఏర్పరచుకున్న మార్గము సరి అయింది అని చాలాసార్లు మన సొంత మార్గాల్లో, సొంత నిర్ణయాల్లో మనం నడిచి వెళుతూ తుదకు మరణమునకు లేక నాశనమునకు, నష్టానికి ఆ మార్గము దారితీస్తుందని గ్రహించకనే మనము నడుస్తుంటాం. సామెతలు 14:12 మరియు 16:25 వచనాల్లో ఈ మాట మనం గమనిస్తాం. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, కానీ తుదకు అది మరణమునకును నాశనమునకు దారితీయును. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఆలోచించుము. దేవుని ఆజ్ఞలను, ఆయన నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయను అని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాక్యం ద్వారానే నేను నీవు నెమ్మదిగా బ్రతకగలము. ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా పర్వాలేదు, నీవు దేవుని వైపు తిరిగి ఆయన మాటలను నీ హృదయమందు భద్రపరచుకుని ఆయన ఆజ్ఞలు గైకొని తల వంచినప్పుడు నీవు సుఖముగా నెమ్మదిగా బ్రతుకుదువు. అనేకులను కూడా మరణం నుండి, పాపము నుండి, నాశనకరమైన మార్గం నుండి తప్పించుటకు నీవు సాదరముగా దేవుని సన్నిధిలో ఆయన సేవలో వాడుకొనుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానంను పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ప్రభా, హృదయంలో తండ్రి పట్టుదలతో నీ మాటలను తండ్రి పట్టుకోమని సెలవిస్తున్నారయ్యా.
ప్రభువా, మీ ఆజ్ఞలు గాయకొంటే మేము బ్రతుకుతామని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనేక సార్లు నీ వాక్యం వింటూ ఉంటామయ్యా, నీ వాక్యం చదువుతూ ఉంటాం తండ్రి. కానీ వాక్యాన్ని తండ్రి మనస్సులో, హృదయంలో తండ్రి భద్రం చేసుకొనక కేవలం తండ్రి విని విడిచిపెట్టు వారంగా ఉంటాం నాయన. మమ్మల్ని క్షమించండి దేవా. ఈరోజు మాకు జ్ఞాపకం చేసుకున్నారయ్యా. అయ్యా, వాక్యాన్ని తండ్రి హృదయంలో భద్రపరచుకోండి అని సెలవిస్తున్నారయ్యా. వాక్యంలో గైకొని, వాక్యానికి లోబడి, వాక్యం ద్వారా నడవమని సెలవిస్తున్నారయ్యా. అప్పుడు అయ్యా మేము బ్రతుకుతామని సెలవిస్తున్నారు. ఉదయకాలంలో ప్రభా, ఆ కృప మా అందరికీ అనుగ్రహించమని మీకే స్తోత్రం, స్తుతి, మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతల్ సువార్త సంఘం.